కర్నూలు రేంజ్ D I G గా ch. విజయ రావు పదవి బాధ్యతలు స్వీకరించారు. కర్నూలులోని D I G కార్యాలయంలో పోలీసులు, అధికారులు పూర్ణ కుంభంతో D I G కి ఘన స్వాగతం పలికారు. కర్నూలు రేంజ్లో శాంతి భద్రతలను కాపాడి వచ్చే ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో
D I G కర్నూలు రేంజ్ అధికారిగా ఇక్కడ ఛార్జీ తీసుకోవడం జరిగింది. సో ఇది మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. దీని ద్వారా శాంతి భద్రతలు నిర్వహించడానికి, అలాగే ఈ 4 జిల్లాల్లో ఉన్న అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఒక కోఆర్డినేషన్తో ఒక టీం వర్క్ చేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలకి మేము ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే విధంగా, అలాగే రాబోయే ఎన్నికలను కూడా ఎట్లాంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేదానికి కూడా జిల్లాల్లో ఉన్న అధికారులందరితో పాటు జిల్లాలో ఉన్న పోలీసు అధికారులతో పాటు మిగతా శాఖల యొక్క అధికారులతో మేము సమన్వయం చేసుకుంటూ ఒక టీం వర్క్, ఒక బృందంగా కలిసి పనిచేసి ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఉంటామని ఈ మీడియా సమావేశం ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. And we seek your coordination. We want your coordination in each and every day and each and every issue. We want your coordination. We shall all have to work together as a team. జిల్లాలో ఉన్న అధికారులతో పాటు మీడియా కూడా ఒక మాతో పాటు కలిసి పనిచేయాల్సిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో తద్వారా మనం ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి మీరు కూడా చాలా చాలా ఫోర్త్ పిల్లర్గా సమాజంలో చాలా ఇంపార్టెంట్ కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. So please coordinate with us and all the officers in the field. వారితో పాటు రేంజ్లో ఉన్న రేంజ్ అధికారితో పాటు జిల్లాలో ఉన్న జిల్లా ఎస్పీలతో, అలాగే జిల్లా కలెక్టర్స్ వారందరితో పాటు సహకరించాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
Sir రండి సార్.
Thank you.